సమస్యలు తెలుసుకుని ప్రజల వద్దకు వెళ్లి పరిష్కారం చేసిన ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర చప్పట్ల వర్షంతో ఎమ్మెల్యేకు అభినందనలు తెలియజేసిన గంగాడ ప్రజలు.
పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర బలిజిపేట మండలం గంగాడ గ్రామంలోని దళితవాడకు వెళ్లి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కూర్చొని అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను తెలుసుకున్నారు. రాజకీయాలకు అతీతంగా తాను అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు ముందుంటానని అక్కడి ప్రజలకు హామీ ఇచ్చారు. తాగునీటికి చాలా ఇబ్బందులు పడుతున్నట్టు అక్కడ మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా నీటి సరఫరా విభాగం అధికారులతో అక్కడికక్కడే ఎమ్మెల్యే మాట్లాడి 15వ ఆర్థిక సంఘం నిధులు 6 లక్షలతో దళితవాడకు ఇంటింటి కుళాయిలు వేయాలని ఆయన ఆదేశించారు. అక్కడి శ్మశాన వాటికకు రహదారి సౌకర్యం కల్పిస్తామని హామీ, గ్రామాల పలు సమస్యలు కూడా పరిష్కరించే దిశగా చర్యలు చేపడతానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ప్లేస్లో ఉంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇక్కడ ఉంటే అక్కడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ కల్చర్ తీసుకొస్తేనే వీళ్ళు పనిచేస్తారు.
మీకు ఇవే వాటర్ స్లిప్పులా, ఇవి కార్డులా?
లేదు అని అంటే పంపించేద్దాం. అవసరం లేకుండా భరించే పరిస్థితి అవసరం లేదు.
సరే సరే.
మీరు ఇంకా కూడా ప్రజలకు అందుబాటులో మీరు ఏమనుకుంటున్నారు? యజమానులు అనుకుంటున్నారా ఎవరైనా? మీరు కానీ నేను కానీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సేవకులమే. మేము ప్రజా సేవకులం. నేను శాలరీ తీసుకుంటున్నాను గవర్నమెంట్ నుంచి, మీరు అందరూ తీసుకుంటున్నారా? దేనికి ఇస్తాను శాలరీ మీకు? వాళ్ళందరికీ సేవ చేయమని. ఇక్కడ అప్పుడు ఓనర్ లేరు. We are public servants అనేది గుర్తుపెట్టుకోండి. లేదు పబ్లిక్ మీ సర్వీస్ చేయమని అనుకుంటే చెప్పండి. మీకు ఇంట్లో పొలాలు ఉన్నాయా ఏమున్నాయో చూసుకుంటే వెళ్ళి పనులు చేసుకోండి. అందుబాటులో లేరని వస్తే మాత్రం నిర్మోహమాటంగా చెప్తున్నాను, మా కుటుంబాలు ఉన్నాయి, మేము రోడ్డు మీద పడిపోతాం అని అనుకుంటే మాత్రం సెకండ్ తీసుకొస్తాను. నేను కూడా విఆర్ఓ గారు అందుబాటులో లేరు అంటే మాత్రం ఇమీడియట్గా నోటీసులు ఇస్తాం. వాడు ఆ రోజు రావాలి. ఇన్ఛార్జ్ ఆడు ఇంకో ప్లేస్లో ఉంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇక్కడ ఉంటే అక్కడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ కల్చర్ తీసుకొస్తేనే వీళ్ళు పనిచేస్తారు.
మీకు ఇవే వాటర్ స్లిప్పులా, ఇవి కార్డులా?
లేదు అని అంటే పంపించేద్దాం. అవసరం లేకుండా భరించే పరిస్థితి అవసరం లేదు.
సరే సరే.
మీరు ఇంకా కూడా ప్రజలకు అందుబాటులో మీరు ఏమనుకుంటున్నారు? యజమానులు అనుకుంటున్నారా ఎవరైనా? మీరు కానీ నేను కానీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సేవకులమే. మేము ప్రజా సేవకులం. నేను శాలరీ తీసుకుంటున్నాను గవర్నమెంట్ నుంచి, మీరు అందరూ తీసుకుంటున్నారా? దేనికి ఇస్తాను శాలరీ మీకు? వాళ్ళందరికీ సేవ చేయమని. ఇక్కడ అప్పుడు ఓనర్ లేరు. We are public servants అనేది గుర్తుపెట్టుకోండి. లేదు పబ్లిక్ మీ సర్వీస్ చేయమని అనుకుంటే చెప్పండి. మీకు ఇంట్లో పొలాలు ఉన్నాయా ఏమున్నాయో చూసుకుంటే వెళ్ళి పనులు చేసుకోండి. అందుబాటులో లేరని వస్తే మాత్రం నిర్మోహమాటంగా చెప్తున్నాను, మా కుటుంబాలు ఉన్నాయి, మేము రోడ్డు మీద పడిపోతాం అని అనుకుంటే మాత్రం సెకండ్ తీసుకొస్తాను. నేను కూడా విఆర్ఓ గారు అందుబాటులో లేరు అంటే మాత్రం ఇమీడియట్గా నోటీసులు ఇస్తాం.